అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సర్జరీలు చేయటం ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ ప్రత్యేకత అని వైద్యులు సునంద కుమార్ రెడ్డి, శ్రీధర్ తెలిపారు. తిరుపతి రేణిగుంట రోడ్డు మార్గంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజలు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ వంటి మెట్రో నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా అత్యాధునిక వసతులతో వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఎంతటి క్లిష్టతరమైన పరిస్థితిలో హాస్పిటల్కు వచ్చినా తమ వైద్య సిబ్బంది వైద్యాన్ని అందించేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలిపారు. ముఖ్యంగా ఇటీవల ఎల్లమ్మ అనే ఒక పేషెంట్ తమ హాస్పిటల్కు రావటం జరిగిందని, హెచ్ఐపిఈసి శస్త్రచికిత్స డెబ్బై రెండు ఏళ్ల మహిళలకు విజయవంతంగా సర్జరీ చేయటం జరిగిందని తెలిపారు. కంటికి కనిపించే క్యాన్సర్ కణాలనే కాకుండా కనిపించని కణాలను గుర్తించి వాటిని పూర్తిగా నిర్మూలించే దిశగా వైద్య సేవలు అందించడం జరిగిందని పేర్కొన్నారు. క్యాన్సర్ తిరిగి రావటానికి అరికట్టడంలో ఎంతో ప్రభావవంతమైన పద్ధతి ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్కు సొంతమని అన్నారు. మెట్రో నగరంలో అందించేటువంటి వైద్యాన్ని తిరుపతి ప్రాంత ప్రజలకు అందించడమే తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు.
హైపెక్ అంటే హైపర్ థర్మిక్ ఇంట్రాపెరిటోనియల్ కీమోథెరపీ అండి. ఇది ప్రత్యేకించి cancer ovary, cancer colon and appendix క్యాన్సర్స్కి ఏవైతే లోకలీ అడ్వాన్స్డ్గా ఉంటాయో, కడుపులో అంటే స్ప్రెడ్ అయి ఉంటాయో వాటికి చేసే అత్యాధునికమైన సర్జరీ అండి ఇది. ఇందులో ఏం చేస్తామంటే ఫస్ట్ కంటికి కనపడే క్యాన్సర్ అంతా తీసేసిన తర్వాత కంటికి కనిపించని ఏవైతే క్యాన్సర్ కణాలు ఉంటాయో, కడుపులో స్ప్రెడ్ అయి ఉంటాయో వాటిని ట్యాకిల్ చేయడానికి ఒక కీమోథెరపీ డ్రగ్ని హై టెంపరేచర్ అంటే ఫార్టీ టూ డిగ్రీస్ టెంపరేచర్లో ఒక ప్రత్యేకమైన మషిన్ ద్వారా మనం కడుపులో సర్క్యులేట్ చేపిస్తామండి for one to two hours sixty మినిట్స్కి. సో దీనివల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ అనేది మళ్ళీ తిరిగి రాకుండా అలాగనే పేషెంట్ ఒక లైఫ్ స్పాన్ అనేది పెంచడానికి మనకు ఉపయోగపడుతుందండి. సో ఇది ఒక సింగిల్ టీమ్ కాదండి, ఇది collaborative effort. Surgical oncology, surgical gastroenterology, medical oncology, anaesthesia and critical care unit అందరూ కొలాబరేట్ అయ్యి సక్సెస్ఫుల్గా ఈ సర్ ఈ సర్జరీని పర్ఫామ్ చేసామండి. And coming to the patient, మనం ఆపరేట్ చేసిన patient seventy two year old female అండి. సెవెంటీ టూ ఇయర్ ఓల్డ్ అయినా కానీ she was diagnosed with ovarian cancer ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్. ముందు మనం ఒక కీమోథెరపీ ఒక ఫైవ్ సైకిల్స్ ఇచ్చామండి సిస్టమిక్గా, అండ్ then మనం ఈ సర్జరీ పర్ఫామ్ చేసాం. అండ్ ఈరోజు ఆమె డిశ్చార్జ్ చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నామండి. And compare coming to HIPEC అనేది కంపేర్ టు సిస్టమిక్ కీమోథెరపీ, ఏదైతే మనం ఇంజెక్షన్స్ ద్వారా తీసుకునే కీమోథెరపీతో కంపేర్ చేసుకుంటే ఆ సిస్టమిక్ కీమోథెరపీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బాడీ అంతా ఆ కీమోథెరపీ వెళ్ళడం వల్ల హెయిర్ లాస్, వామిటింగ్, డయేరియా ఇలాంటి కంప్లైంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అదే హైపెక్ దాంట్లో మనకి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువగా అండ్ ఎఫెక్టివ్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం డైరెక్ట్గా క్యాన్సర్ సెల్స్ పైకి మనం కీమోని ఇవ్వడం వల్ల ఈ క్యాన్సర్ ఒక మళ్ళీ రాకుండా చేసే ప్రయత్నంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మెయిన్ మన ఎయిమ్ వచ్చి అత్యాధునికమైన ట్రీట్మెంట్ని అందరికీ అందించాలనే ఒక ఎయిమ్తో ఈ ప్రయత్నం చేస్తున్నామండి.
Hyperthermic intraperitoneal chemotherapy HIPEC surgery. So ఈ హైపెక్ సర్జరీ అని మనం జస్ట్ గూగుల్లో కానీ లేకపోతే ఏఐలో కానీ ఎవరైనా మనం సెర్చ్ చేసినప్పుడు దానికి వచ్చేటువంటి ఇంకొక మారు పేరు ఏంటంటే మదర్ ఆఫ్ ఆల్ సర్జరీస్. అంటే ఇది మదర్ ఆఫ్ ఆల్ సర్జరీస్ అని ఎందుకు వాళ్ళు అన్నారంటే, సో ఇది చాలా కాంప్లికేటెడ్, అంటే చాలా నిష్ఠ నిష్ఠతో కూడుకున్న, అంటే వాళ్ళ సర్జికల్ స్కిల్ చాలా ఎక్కువ ఉంటేనే ఈ ఆపరేషన్ చేయగలుగుతారు. అంటే ఆల్మోస్ట్ దీనికి వచ్చేసి ఎనిమిది నుంచి పది గంటల టైం పడుతుంది దీనికి. దాంతోపాటు దీనికి అడ్వాన్స్డ్ పరికరాలు కూడా అవసరం అవుతాయి. సో అంత అంత ప్రిసైజ్గా, అంత స్కిల్గా, అంత నిదానంగా, అంత ఓపికగా చేయాల్సినటువంటి సర్జరీ కాబట్టి మదర్ ఆఫ్ ఆల్ సర్జరీస్. అంటే మనం మదర్ ఆఫ్ ఆల్ సర్జరీస్ అని గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఈ హైపెక్ సర్జరీ వస్తుందన్నమాట. సో అంత highly demanding, highly skilled and highly advanced సర్జరీని మనం ఈరోజు ఆస్టర్ నారాయణాద్రిలో హాస్పిటల్లో చేయగలుగుతున్నాం. ఆల్రెడీ శ్రీధర్ చెప్పినట్టుగా మేము ఇక్కడ ఏంటంటే మనకి tirupati ప్రజలకు, రాయలసీమ ప్రజలకు ఎప్పుడు కూడా ఒక అడ్వాన్స్డ్ సర్జరీస్ని మనం అందించాలనేటువంటి ఉద్దేశంలో భాగంగా ఏదైతే మా మా సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని అట్నే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళటం అనేది, సో వాళ్ళని ఆస్టర్ టీంనంతా నేను అభినందిస్తున్నాను. సో దీంట్లో రెండు రకాల కోణాలని మనం చూడాల్సి వస్తుంది. ఒకటి వచ్చేసి ఇటువంటి సర్జరీలు ఎప్పుడు కూడా ఆర్థిక పరంగా లాభదాయకం కాదు, కానీ సో ఈ సర్జరీలని మనం అందించిన అందించడం అనేది ఈ అంటే ఏ ఇన్స్టిట్యూట్కైనా హాస్పిటల్ యొక్క బాధ్యత అనమాట. అంటే మనం అడ్వాన్స్డ్ సర్జరీలని ఈ మనకి tirupati రాయలసీమ ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించడం అనేది సో ప్రతి ఒక్క హాస్పిటల్, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్ ఏదైతే అడ్వాన్స్డ్ ఉందో, ఏదైతే టీం ఉందో వాళ్ళ బాధ్యతగా భావించి చేయాలా, అదే విధమైన బాధ్యతగా భావించి చేశారు. సో దీనికి ఇంకొక ప్రధానమైనటువంటి ఏంటంటే ఈ యొక్క ఇది ఒక చైన్ కాబట్టి, ఆస్టర్ ఒక చైన్ కాబట్టి మనకి ఇటువంటి అడ్వాన్స్డ్ పరికరాలని ఈజీగా ప్రొక్యూర్ చేసుకోవడానికి, అంటే మనకి tirupati లో లేకపోయినా కూడా వీళ్ళు బెంగళూరు లేకపోతే చెన్నై లేకపోతే హైదరాబాద్ నుంచి ఆ ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చుకోవడానికి, ఎందుకంటే చైన్ కాబట్టి. చైన్ లేకపోతే ఏంటంటే ప్రతి ఒక్క ఇన్స్ట్రుమెంట్ మనమే ప్రొక్యూర్ చేసుకోవాలా, ఇది రేర్, చాలా రేర్గా జరిగేటువంటి సర్జరీలు కూడా మనమే ప్రొక్యూర్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ రెండు కోణాల్లోని కోణాల్లో సో ఇది ఏంటంటే మనకి ఒక గర్వకారణం లాగా రాయలసీమ ప్రజలు, రాయలసీమ వైద్య రంగానికి ఒక గర్వకారణం లాగా సో ఇటువంటి అడ్వాన్స్డ్ ప దాన్ని ఒక ప్రైవేట్ సెక్టార్లో నిర్వహించడం. సో దానికి ఏంటంటే ఆ టీము, సర్జికల్ టీము, అన్నిటికంటే ముఖ్యంగా ఐసీయూ టీము. అంటే ఇంత eight to ten hours surgery జరగాలంటే ఐసీయూ టీము చాలా స్ట్రాంగ్గా ఉండాలా. ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను, ఇది one of the best team in not only in Rayalaseema but Andhra Pradesh మొత్తానికి కూడా one of the best team మన ఐసీయూ టీము. సో వీళ్ళందరి ద్వారా వలన ఏంటంటే ఇటువంటి సర్జరీలు, ఇటువంటి కాంప్లికేటెడ్ సర్జరీలని మనం విజయవంతంగా నిర్వహించామని మీ ద్వారా ప్రజలకి తెలియజే తెలియజేయడానికి కోసం ఈ ఇది పెట్టడం జరిగింది.
గత పది సంవత్సరాలుగా నారాయణాద్రి హాస్పిటల్ తర్వాత ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్గా రూపొందించిన తర్వాత మనం చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఇక్కడ మనము రెండర్ చేస్తున్నాము. మీకు అందరికీ తెలుసు, మనం ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్గా రూపొందించిన తర్వాత మన ముఖ్య ఉద్దేశం అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్కి tirupati పరిసర ప్రాంతాల్లోని ప్రజలు చెన్నై, బెంగళూరు లాంటి మహానగరాలకి వెళ్ళే పరిస్థితి ఉండేది. ఇప్పుడు మన దగ్గర చాలా స్ట్రాంగ్ క్లినికల్ టీమ్ ఏర్పరచడం వల్ల అడ్వాన్స్డ్ కా అడ్వాన్స్డ్ సర్జికల్ ప్రొసీజర్స్ కానీ, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ కానీ మనం మహానగరాల మీద డిపెండ్ కాకుండా మనం ఇక్కడే అందివ్వగలుగుతున్నాము. అలాగనే మనం రీసెంట్గా హైపెక్ ప్రొసీజర్ అనేసి ఒక ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్కి హైపెక్ ప్రొసీజర్, అడ్వాన్స్డ్ ప్రొసీజర్ మనం ఇక్కడ పర్ఫామ్ చే చేయడం జరిగింది. మన దగ్గర ఉండే సర్జికల్ ఆంకాలజిస్టు, మెడికల్ ఆంకాలజిస్టు మరి మరియు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు డాక్టర్ సాయి కృష్ణ గారు అందరూ కలిసి ఈ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ నిర్వహించ నిర్వహించడం జరిగింది. ఈ ప్రొసీజర్స్ tirupatiలో చాలా అరుదుగా జరిగే ప్రొసీజరు మన దగ్గర చేసాము, సక్సెస్ విజయవంతంగా కంప్లీట్ చేశాము. ఈ ప్రొసీజర్ చాలా ఎక్స్పెన్సివ్తో కూడుకున్న ప్రొసీజర్ అయినా కూడా మనం చీఫ్ మినిస్టర్ ఫండ్ ద్వారా పేషెంట్కి సహాయ సహకారాలు అందించి దాదాపు ఉచితంగా ఈ కేసు మనం చేయడం జరిగింది. సో మీ ద్వారా మన దగ్గర ఈ హైపెక్ ప్రొసీజర్స్, అలాగనే అడ్వాన్స్డ్ ఆంకాలజీ ప్రొసీజర్స్, క్యాన్సర్ చికిత్సకు సంబంధించిన సర్జికల్ సర్జికల్ ఆంకాలజీ మరియు మెడికల్ ఆంకాలజీ ప్రొసీజర్స్, అలాగనే మన team of doctors, critical care experts, I C U team of doctors, emergency team of doctors, surgical team, advanced procedures మన దగ్గర ఇక్కడ జరుగుతున్నాయి అనేసి ప్రజలకు తెలియజేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
రుయి ఆసుపత్రికి పోయినాం, ఐదారు మాటలు క్యాన్సర్ అని చెప్పినారు సార్. కానీ ఆ మిషన్లు లేవు క్యాన్సర్కి దానికి సంబంధించినవి అని సారు వికాస్ సారు ఇక్కడికి పంపించినాడు. దానికి ఆ సార్ చెప్పినాడు, ఇది మధ్య చేస్తే మీకు డబ్బు వస్తుందమ్మా, చేసుకోవచ్చు అన్నారు. మేము చాలా పేదవాళ్ళం సార్. అది ఆ సార్ చెప్పినట్టు చేసినాము, వచ్చింది, చేసినారు ఆపరేషన్ బాగుంది.